నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని సేవాలాల్ సేన జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో సేవాలాల్ సేన మహిళా విభాగ కమిటీలో భాగంగా మానుకోట సేవాలాల్ మహిళా సేన జిల్లా అధ్యక్షురాలిగా పర్వతగిరి గ్రామ సోమ్లతండా పంచాయతీకి చెందిన భూక్యా స్రవంతి మోహన్ నాయక్ను ఏకగ్రీవంగా ఎన్నుకొని నియామక పత్రాన్ని జాతీయ కోర్ కమిటీ సభ్యుడు ధరావత్ మోతిలాల్ నాయక్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సేవాలాల్ వెంకన్న నాయక్ చేతుల మీదుగా అందజేశారు. అనంతరం భూక్యా స్రవంతి మోహన్ మాట్లాడుతూ తనపై నమ్మకంతో మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలుగా బాధ్యతలు అప్పగించిన జిల్లా కమిటీ, రాష్ట్ర, జాతీయ నాయకులకు ధన్యవాదాలు తెలిపారు.
ఓకే.
నువ్వు చెయ్యి.
Okay, claps.
కావాలని.
Congratulation.
మళ్ళీ చెప్పు స్టార్టింగ్.
Starting sir.
ఉమ్.
ఈరోజు సేవాలాల్ సేన నూతన కమిటీ ఎన్నికలో భాగంగా మానుకోట జిల్లా మహిళా విభాగం కమిటీని ఎన్నుకోవడం జరిగింది. మహిళా సేన నూతన మానుకోట జిల్లా అధ్యక్షురాలిగా భూక్యా స్రవంతి మోహన్ నాయక్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఆమె మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మరి జాతి కోసం, నేను కూడా జాతి శ్రేయస్సు కోసం జాతి ఒక ముందడుగు ఉంటానని చెప్పేసి మరి మాతో పాటు మరి ఈ సేవాలాల్ సేనలో భాగస్వామ్యం పంచుకొని నేడు మరి జిల్లా అధ్యక్షురాలుగా పదవి బాధ్యతలు అప్పగించడం జరిగింది. పర్వతగిరి గ్రామం సోమ్లాతండా గ్రామ పంచాయతీ చెందినటువంటి స్రవంతి మోహన్ నాయక్ గారు మరి ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఇకపై నుండి ఆమెకి ఇచ్చినటువంటి బాధ్యతను ఆమె తూచా తప్పకుండా పాటిస్తానని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. జాతి శ్రేయస్సు కోసం, జాతి మనుగడ కోసం, జాతిలో జరుగుతున్నటువంటి అన్యాయాలను, అక్రమాలను, ఎక్కడికక్కడ మహిళలపై జరుగుతున్నటువంటి దాడులను ఎక్కడికక్కడ ఖండించడానికి ఆమె గొంతుకై వినిపిస్తుందని చెప్పేసి అందరం కూడా ఏకగ్రీవంగా ఆమెకు ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నికకు సహకరించినటువంటి జిల్లా కమిటీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. రాష్ట్ర కమిటీ, జాతీయ కమిటీ నాయకులకు అందరికీ కూడా, మండల నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై సేవాలాల్ సేన, జై సేవాలాల్ సేన, జై సేవాలాల్ సేన.
నందులాల్ జిల్లా అధ్యక్షుడు నందులాల్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలుగా భూక్యా స్రవంతి గారిని ఎన్నుకోవడం జరిగింది. ఆమెకు హార్దిక శుభాకాంక్షలు, స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను. జై సేవాలాల్, జై జై సేవాలాల్.
నమస్తే అండి, నేను భూక్యా స్రవంతి మోహన్ నాయక్, పర్వతగిరి సోమలతండ గ్రామానికి చెందిన వాసిని. వచ్చేసి మన సో మన సేవాలాల్ సేన టీం వాళ్ళు నన్ను స్వచ్ఛంద సంస్థలో పనిచేస్తున్నందుగా నన్ను అంటే నా విధి నిర్వహణ చూసి గుర్తించి నన్ను మహిళా సేనా అధ్యక్షురాలిగా నియమించారు. నేను నా విధి నిర్వహణను నిర్విఘ్నంగా చేస్తానని మనవి చేస్తున్నాను. మహిళలకు ఎలాంటి ఆపదలు వచ్చినా ఏం జరిగినా కూడా నా వంతు కృషిగా నేను చేసి ముందుంటానని మన టీంకి నేను మాటిస్తున్నాను.
జై సేవాలాల్ సేన! వర్ధిల్లాలి మహిళా సేన నాయకత్వం! వర్ధిల్లాలి మహిళా సేన నాయకత్వం! జై సేవాలాల్ సేన!
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.